ధ్యానం చేస్తూ ఉండగా మనలో చాలా మార్పులు వస్తున్నాయని మనం గమనిస్తుంటాం కాని ఆ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో చాలామందికి స్పష్టంగా తెలియదు ఎందుకంటే బయటకు కనిపించేది ఈ శరీరమే కాని మారేది మాత్రం మూడు అంతర్గత శరీరాలు అవే స్థూల సూక్ష్మ కారణ శరీరాలు స్థూల శరీరం ప్రశాంతమైనప్పుడు శ్వాసలోతుగా మారుతుంది శరీరం తేలికగా అవుతుంది ఇది మొదటి శుద్ధి తర్వాత సూక్ష్మ శరీరం బయటపడుతుంది కోపం తగ్గుతుంది బాధ బలహీనమవుతుంది పాత గాయాలు వచ్చినా మనస్సును కదిలించవు చివరికి కారణ శరీరం శుద్ధి అవుతుంది పాత అలవాట్లు బలం కోల్పోతాయి భయాలు కరుగుతాయి జీవితం మొత్తం ఒక లీలలా అనిపిస్తుంది ధ్యానం అంటే కళ్లను మూసుకుని అనుభవాలకోసం చూడటం కాదు మనలో ఎన్నాళ్లుగానో పేరుకుపోయిన భారాలు నిశ్శబ్దంగా కరిగిపోవడం మీరుకూడా ఈ మూడు శరీరాలు ఎలా శుద్ధి అవుతాయో పూర్తిగా తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న పూర్తి వీడియోను తప్పక చూడండి